అందరము ఒకే ఆత్మస్వరూపులం. అందరము ఒకే ఆత్మస్వరూపులం అంటే నీవే ఆత్మ, నేనే ఆత్మ, అతను ఆత్మ, ఆమె ఆత్మ, అందరము ఆత్మే. ఆత్మే నీవు, ఆత్మే నేను, ఆత్మే అందరూ. అందరూ ఆత్మే, ఆత్మే అందరూ. ఆత్మస్వరూపమైనటువంటి నీకంటే, ఆత్మస్వరూపమైనటువంటి నాకంటే, ఆత్మస్వరూపలమైనటువంటి అందరికంటే సర్వము వేరుగా లేదు. సర్వము వేరుగా లేదు అంటే నీవే సర్వము, సర్వము నీవే. నేనే సర్వము, సర్వము నేనే. అంటే ఆత్మే జగత్తు, జగత్తే ఆత్మ. అయితే స్వయంగా ఎవరికీ తెలియదు. మోక్షమును పొందటానికి అంటే ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడానికి తగిన శక్తిని సమస్త మానవులకు ఆ పరమాత్మ ప్రసాదించాడు. అయితే ఎలా తెలుసుకోవాలో ఆత్మస్వరూపాన్ని, అంటే నా యొక్క వాస్తవ స్వరూపాన్ని, నా యొక్క స్వస్వరూపాన్ని ఎలా తెలుసుకోవాలి అనేటువంటి ఉపాయం తెలియనటువంటి సామాన్యులు, ఆ ఉపాయం తెలియనటువంటి పామరులు వాళ్లకు వాళ్లే అంటే తమకు తామే తమలోని ఆత్మస్వరూపాన్ని, తమ యొక్క నిజస్వరూపాన్ని తెలియక చెడిపోతూ ఉన్నారు. మనకి ఈ లోకంలో ప్రాణులన్నీ కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశులన్నీ కూడా నాలుగు విధాలుగా జన్మిస్తాయి. నాలుగు విధాలుగా జన్మించే ప్రాణులన్నింటిలోనూ మానవ జన్మము ఎంతో శ్రేష్టమైంది ఆత్మస్వరూపులారా, ఎంతో దుర్లభమైంది కూడా. అందుకే దుర్లభం త్రయమే వైతద్ దేవానుగ్రహహేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అన్నారు మహాత్ములు.
ఇలా నాలుగు విధాలుగా జన్మించే ప్రాణులన్నింటిలోనూ మానవ జన్మము ఎంతో శ్రేష్టమైంది, దుర్లభమైంది కూడా. ఎందుకంటే వేద రహస్యాలన్నీ, దేవరహస్యాలన్నీ ప్రతి మానవుడి యొక్క దేహంలోనే ఉన్నాయి. అంటే మానవ దేహమే, కేవలం మానవ దేహం మాత్రమే, మానవ దేహము మాత్రమే పరమేశ్వరుని చేత రచించబడినటువంటి వేదము. దేవరహస్యాలన్నీ కూడా మానవ దేహమందే ఉన్నాయి మిత్రులారా. వేద రహస్యాలన్నీ కూడా మానవ దేహమందే ఉన్నాయి. అలా ప్రతి మానవ దేహం పరమేశ్వరుని చేత రచించబడినటువంటి వేదం. నువ్వు నే నా చేత రచించబడినటువంటి వేదం కాదు, పరమేశ్వరుని చేత రచించబడినటువంటి వేదం. అలా తన దేహం అనేటువంటి వేదాన్ని అధ్యయనం చేసి, అలా తన దేహం అనేటువంటి వేదాన్ని అధ్యయనం చేసి ఆ ఆత్మస్వరూపాన్ని, ఆ పరమేశ్వర స్వరూపాన్ని, ఆ దైవ స్వరూపాన్ని తెలుసుకున్న వాళ్ళందరూ కూడా దేవమూర్తులే, వేదమూర్తులే. కాబట్టి ఎవ్వరూ కూడా నేను అల్పుడను, నేను నీచుడను అని అనుకోవద్దు. అలాగే ఎదుటి వాళ్ళని ఎవ్వరినీ కూడా నువ్వు అల్పుడవి, నువ్వు నీచుడవి అని నిందించద్ద నిందించవద్దు. మానవ దేహము పరమేశ్వరుని చేత రచించబడినటువంటి వేదము. వేద రహస్యాలన్నీ, దేవ రహస్యాలన్నీ ఈ మానవ దేహమందే ఉన్నాయి. అలా నిన్ను ఇంకొకరిని అల్పులుగా, నీచులుగా భావించరాదు ఎప్పుడూ కూడా. ఒకవేళ నేను అల్పుడను, నేను నీచుడను, ఎదుటి వాళ్ళు అల్పులే నీచులే అని గనక నీవు భావిస్తున్నట్లయితే అది పరమాత్మ యొక్క నిందయే అవుతుంది. అది దైవ నింద కిందకి వస్తుంది.
తెలుసుకోండి. అందుకే ఏమన్నారయ్యా అంటే మహాత్ములు, ఆత్మ వారే ద్రష్టవ్య. యాజ్ఞవల్క్య మహర్షి చెప్తున్నారు తన భార్య అయినటువంటి మైత్రేయితో ఒకానొక సందర్భంలో, ఓ మైత్రేయి, అట్టి దైవస్వరూపాన్ని నువ్వు దర్శించాలి, అట్టి ఆత్మస్వరూపాన్ని నువ్వు దర్శించాలి. ఓ మైత్రేయి, ఆత్మ వారే ద్రష్టవ్య శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అని ఉపదేశించారు మహర్షి. అంటే ఓ మైత్రేయి అంటే ఎవరైనా సరే అంటే ఆత్మస్వరూపాన్నే దర్శించాలి, ఆ దైవ స్వరూపాన్నే దర్శించాలి, అంటే నీ స్వరూపాన్నే నువ్వు దర్శించాలి అండి. అంటే ఆత్మస్వరూపాన్నే నువ్వు దర్శించాలి, ఆత్మ గురించే వినాలి, ఆత్మనే దర్శించాలి, ఆత్మ గురించే వినాలి, ఆత్మ గురించే తెలుసుకోవాలి, అంటే మననం చేయాలి, ఆత్మ గురించే నిధిధ్యాసనంతో ఉండాలి. అంటే దైవం గురించే వినాలి, దైవం గురించే తెలుసుకోవాలి, దైవం గురించే నిధిధ్యాసనతో ఉండాలి. అంటే నీ గురించే వినాలి, నీ గురించే తెలుసుకోవాలి, నీ గురించే నిధిధ్యాసనతో ఉండాలి అని దేవరహస్యాలు చెప్తుంది. మరి ఓకే గురువుగారు, ఆ ఆత్మస్వరూపాన్ని దర్శించాలి, ఆ దైవస్వరూపాన్ని దర్శించాలి, అంటే నా స్వరూపాన్నే దర్శించాలి, ఆ ఆత్మస్వరూపం గురించే వినాలి, అంటే ఆ దైవస్వరూపం గురించే వినాలి, అంటే నా ఆత్మతత్వాన్ని గురించే వినాలి అని చెప్తూ ఉన్నారు. ఆ ఆత్మతత్వాన్ని దర్శించాలి అన్నా, ఆ దైవతత్వం గురించి వినాలి అన్నా, ఆ ఆత్మ స్వరూపాన్ని తెలుసుకోవాలి అన్నా, ఆ ఆత్మస్వరూపాన్ని ధ్యానించాలి అన్నా ఎలా ఎలా ఎలా?